ఈ మిస్ వరల్డ్ ఈవెంట్ జరుగుతున్న సంగతి అందరికీ తెలుసు. ఇది చాలా పెద్ద గ్రేట్ ఈవెంట్, ఎన్ని రోజుల నుంచి మన దగ్గర జరుగుతుంది. అయితే టుమారో ఇరవై ఒకటో తారీఖు రేపు ఈవినింగ్ ఐదు గంటలకు ముప్పై ఎనిమిది మంది contestants, they are all from European countries, వాళ్ళందరూ ఇక్కడికి రావటం జరుగుతుంది. శిల్పారామంకు ఐదు గంటలకు వస్తారు. ఐదు నుంచి రాత్రి తొమ్మిదింటి దాకా ఈ శిల్పారామంలో మన క- తెలంగాణ యొక్క క్రాఫ్ట్స్, తెలంగాణ కల్చరు, తెలంగాణ అందాలు, తెలంగాణ సాహిత్యం, సంగీతం, నృత్యం, చిత్రలేఖనం అన్నీ అండర్ వన్ అంబ్రెల్లా మేము అరేంజ్ చేసినటువంటి ఈ ప్లేస్ ఏదైతే ఉన్నదో ఇక్కడికి వచ్చి వాళ్ళకు అవగాహన కల్పించేందుకు ఈ ప్రోగ్రాం పెట్టినాము. అయితే రేపు వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు తెలంగాణలో ఇరవై ఒక్క ఆర్టిజాన్స్ ఉంటారనమాట. మన దగ్గర ఫేమస్ క్రాఫ్ట్స్ ఉన్నవి. అటువంటి క్రాఫ్ట్ ఆర్టిజాన్స్ అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ స్టాల్స్లలో వాళ్ళ నుంచి వాళ్ళు చేసినటువంటి క్రాఫ్ట్స్ ఆర్ట్ ఏదైతే ఉన్నదో అవి డిమాన్స్ట్రేట్ చేసి వీళ్ళందరికీ కంటెస్టెంట్స్కు తెలపటం యొక్క ప్రధాన ముఖ్య ఉద్దేశం అన్నమాట. అక్కడ ఈ క్రాఫ్ట్స్ వాళ్ళతోటి కలిసి చేసిన తర్వాత, అందరూ వాళ్ళ గురించి తెలుసుకున్న తర్వాత, క్రాఫ్ట్ యొక్క విశిష్టతను వాళ్ళకు తెలిపిన తర్వాత వాళ్ళని మేము అక్కడి నుంచి మా శిల్పారామం యొక్క ఆ, ప్రదేశాలు మిగతా వాటి కూడా తీసుకుపోవటం జరుగుతుంది. తర్వాత మేము we have created a street of arts అని అక్కడ ఏదైతే ఉన్నదో మన దగ్గర పుట్టినటువంటి గ్రేట్ పెయింటర్సు, తర్వాత అక్కడ కూడా ఉన్నటువంటి ఓల్డ్ సిటీలో ఉన్న జర్దోషి కుట్టు మిషన్లు, ఇది అది ఎవ్రీథింగ్ గురించి, తెలంగాణ గురించి మేము అక్కడ చాలా క్లియర్గా చెప్తున్నాము. అదే కాకుండా కేవలం డాన్సెస్ ఇప్పటి మటుకు మన తెలంగాణలో ఉన్న ఫేమస్ ఫోక్ ఆర్ట్స్ అన్నీ వాళ్ళు చూడటం జరిగింది. కానీ ఇక్కడ ఏదైతే ఉన్నదో క్లాసికల్ ఆర్ట్ ఫామ్స్ ఉంటవి. బెంగాల్ డాన్స్ ఉంటుంది, రేపు కాశ్మీర్ డాన్స్ ఉంటుంది, రాజస్థాన్ డాన్స్ ఉంటుంది, గుజరాత్ డాన్స్ ఉంటుంది. ఈ డాన్సెస్ అన్నీ కూడా మేము ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా గ్రేట్ ఆర్టిస్ట్, గ్రేట్ ఆర్ట్స్, ఇప్పుడు డాన్సులు ఎన్నో రకాలు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చాలా ఫేమస్. కూచిపూడి, భరతనాట్యం, కథక్, కథకళి, ఇటువంటి డాన్సెస్ యొక్క పెయింటింగ్స్ కూడా మేము డే- రేపు ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మా విలేజ్ మ్యూజియంకు వాళ్ళని తీసుకుపోతాము. అక్కడ ఏంటంటే ఒక విలేజ్లో వాళ్ళు వాళ్ళ జీవనం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా ఆ, ఎన్నో విషయాలలో వాళ్ళకు గొప్పతనం చాలా ఉంటుంది. దాంట్లో కూరగాయలు అమ్మే వాళ్ళు అంగడి ఏ విధంగా ఉంటుంది, క్రాఫ్ట్స్ ఏ విధంగా వాళ్ళు చేస్తారు, చే- చేనేత వస్త్రాలు వాళ్ళు ఏ విధంగా ఉడుకుతారు, ఇటువంటి గొప్పతనం గొప్పగా ఉన్నటువంటి మొత్తం ఆర్టిజాన్స్ అక్కడ కూడా విలేజ్ మ్యూజియంలో చేయటం జరుగుతుంది. కేవలం ఇదే కాకుండా మన సంగీతం, సాహిత్యం, నృత్యం, చిత్రలేఖనం వీటికి సంబంధించింది ఫోక్ ఆర్ట్స్ అంటే రేపు అక్కడ బతుకమ్మ అనేది తెలంగాణలో చాలా ప్రసిద్ధి. తెలంగాణ బతుకమ్మ ఆట కూడా అక్కడ ఉంటుంది. ఇంకా ఇదే కాకుండా ఏదైతే ఉన్నదో పోత.
రాజు, ఇటువంటివన్నీ, తొక్కుడు బిళ్ళలు, తెలంగాణలో ఉండేటువంటి సం సా సాంప్రదాయాలన్నింటినీ కూడా మా విలేజ్ మ్యూజియంలో చూపించడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళని చక్కగా మా బృందావనంకు తీసుకుపోతాము. బృందావనంలో కృష్ణుడు పుట్టిన నుంచి కృష్ణుడు నిర్యాణం దానిక మేము రాళ్ల మీద చెక్కించడం జరిగింది. అది చాలా ఎడ్యుకేటివ్ టైప్ ఆఫ్ ఏరియా అన్నమాట. అక్కడ కూడా వీళ్ళు ఇంటరాక్షన్ ఉంటుంది. ఓ కుండలు ఏ విధంగా చేస్తారు, ఓ బ్రాస్ ఏ విధంగా ఇది చేస్తారు అన్నది, ఇవన్నీ కూడా మళ్ళీ అక్కడ హ్యాండ్ టు హ్యాండ్ వాళ్ళకు నేర్పటం, చేయించటం జరుగుతుంది. అక్కడ తెలంగాణ వంటకాల గురించి కూడా మేము వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. తర్వాత చిన్న చిన్న కృష్ణుడు, పెద్ద పెద్ద గోపికలు అనేటువంటి స్కీమ్ మీద కూడా అక్కడ అంతా మనం చూపించడం జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ యొక్క గొప్పతనం, తెలంగాణలో ఉన్నటువంటి సంగీతం, సాహిత్యం, నృత్యం, చిత్రలేఖం, ఆర్ట్స్, క్రాఫ్ట్, కల్చరు, టూరిజం అన్నీ ఒక అంబ్రెలా కింద తీసుకొచ్చి రేపు వచ్చేటువంటి కంటెస్టెంట్స్కు వాళ్ళకు అవగాహన కల్పించి, తెలంగాణ యొక్క గొప్పతనాన్ని వాళ్ళకు తెలిపి, కేవలం వీళ్ళ వీళ్ళ పరంగా మొత్తం గ్లోబ్లో, ప్రపంచం మొత్తంలో కూడా తెలంగాణను ప్రొజెక్ట్ చేయటమే మా ఉద్దేశం. దీంట్లో చాలా సక్సెస్ అవుతున్నాము. గవర్నమెంట్ ఈ ఈ వెంచర్ హైదరాబాద్లో పెట్టించటం చాలా గర్వంగా ఉన్నది. చాలా గొప్పగా మేము ఫీల్ చేస్తున్నాం.